హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా అయితేని నేనైతే మటన్ కర్రీ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ మటన్ కర్రీ అయితేని. ఫస్ట్ అయితే నేను ఒక పావు కిలో తీసుకున్నాను, ఒక రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నాను, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇదైతే ముందుగా క్లీన్ చేసేసుకోవాలి. ఇది ఇప్పుడు కర్రీకి ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేయాలో చెప్తానండి నేనైతేని. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టుకొని ఇందులోని ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ముందైతేని ఈ ఆయిల్ ఇటెక్కాక మసాలా దినుసులు ఉంటాయి కదా, అవి వేసేసుకోవాలి. బిర్యానీ దినుసులు అండి ఇవన్నీని. అయితే బిర్యా దీనికైతే ఆయిల్ ఇటెక్కింది కదా, ఇవి ఇందులో వేసేసుకోవాలి ఇవన్నీని. ఇందులో వేసుకున్నాక ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులోని గ్రీన్ చిల్లీ ఐదారు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకున్నా. బాగా మంచి రంగు వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి ఇవన్నీని. ఎందుకంటే మటన్కి అయితే ఫస్ట్ అయితే సాల్ట్ వేయకూడదు. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడకదు మటన్లో కర్రీకి అయితేనే, చికెన్ కర్రీకి అయితే బాగోదు. కానీ సగం ఉడికాక అప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. అల్లం పేస్ట్ అయితే ఒక అర స్పూన్ అల్లం పేస్ట్ వేసుకున్నానండి, ఫ్రెష్గా చేసుకున్నది. అప్పటికప్పుడు చేసుకోవాలి ఇలా చేసుకున్నప్పుడు మటన్ కర్రీకి టేస్ట్ బాగుంటుంది. ఇంకాను బాగా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి ఇవన్నీని. ఇందులోని పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే పసుపు అయితే ఎక్కువ వేసుకుంటానండి ఇందులో అయితే మటన్ కర్రీకి. క్యాజువల్గా అయితే నేను పసుపు ఎక్కువ వాడతాను. ఉల్లిగడ్డలు వేసుకొని కదండి అల్లం పేస్ట్ని దీంట్లోనే కడిగి పెట్టుకున్న మటన్ వేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలి అన్ని మిక్స్ అయ్యే వరకు. సిమ్లో పెట్టి ఉడకనివ్వాలండి ఇవన్నీ. వాటర్ శుభ్రంగా పోయాక మంచిగా పోయాకంటే అప్పుడు మనం ఇంకిపోతుంది కదా వాటర్ అంతాను. అప్పుడు మీ కుక్కర్ మూత పెట్టుకుని కూర నాలుగైదు విజిల్లు రానివ్వాలి. ఎందుకు ఇలా ఉంటుంది? మధ్య మధ్యలో కలుపుకుంటా కలుపుకోవాలంటే అడుగు మీద అంటుకుంటుంది. బాగా ఉడికిపోనివ్వాలి మటన్ ముక్క అయితే ఫస్ట్ అయితేనే. తర్వాత వాటర్ తీసుకోవాలి ఇందులోని.
ధనియాల పొడి అయితే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేగిపోయాకను ఇందులోనే సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. కారం పొడి కూడా ఇందులో రుచి సరిపడినంత కారం పొడి వేసుకుంటున్నాను. నాన్ వెజ్ కదా, కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ పడుతుంది మనకి. నేనైతే మూడు స్పూన్లు వేస్తాను. బాగా కలిపేసుకోవాలి. ఇది మటన్ ఎప్పుడు సిమ్లో పెట్టి ఉడకనివ్వాలండి, ఫుల్లో పెట్టుకోకూడదు, ఎందుకంటే ముక్క కూడా ఉడకదు సరిగాను. ఒక రెండు నిమిషాలు కారం అది వేసాం కదా, ఇవన్నీ ముక్క పెట్టాక అప్పుడు బాగా వేగిపోయాక అప్పుడు వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసేసుకుని నాలుగైదు లీటర్లు రానివ్వాలి సిమ్లో పెట్టే. నేనైతే వాటర్ కూడా వేసేసుకుంటున్నా. కలుపుకుని వాటర్ కలుపుకుని విజిల్ పెడతాను ఇప్పుడు అయితేని. మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కలుపుకుని ఒక మళ్ళీ సిమ్లో పెట్టుకుని మసాలా వేసుకుని ఉడకనివ్వాలి ఒక రెండు నిమిషాలు. దింపే ముందు వేసుకోవాలి మసాలా ఎప్పుడూని. ఇదైతే మా అత్తమ్మ రెడీ చేశారు ఈ మసాలా అయితే చాలా బాగుంటుంది ఆమె చేసింది అయితేని. మటన్ కర్రీలో సూపర్ ఉంటుందండి ఇలా చేసుకున్నారంటేని. సింపుల్గా కూడా అయిపోద్ది. మనం ఎప్పుడైనా మసాలా రెడీ చేసి పెట్టుకున్నామంటే ఫాస్ట్ ఫాస్ట్ అయిపోద్ది ఎప్పుడైనా వర్క్ ఇంటి నిండా ఉన్నప్పుడు. ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి మసాలా వేసాక. మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఒక రెండు డబ్బులు కరివేపాకు కూడా వేసుకోవాలి దింపే ముందు అయితేని. ఇందులోని నేనైతే మటన్ కర్రీలో ఒక స్పూను నెయ్యి కూడా వేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుంది ఇలా చేసుకున్నామంటేని, చాలా బాగుంటుంది నెయ్యి వేసుకున్నామంటే లాస్ట్ దింపే ముందు. మీలో ఎంతమందికి ఇష్టమండి ఇలా నెయ్యి వేసుకుంటేని? నాకైతే చాలా ఇష్టం అండి ఇలా మటన్ కర్రీలో నెయ్యి వేసుకుని తింటేనంటేని. ప్రతి నాన్ వెజ్లో నెయ్యి అంటే బాగుంటుంది నాకు తెలిసిన మట్టుకైతేని. కొంతమందికి ఇష్టం ఉండదు మటన్లో నెయ్యి వేసుకుంటున్నాయి, కానీ నేనైతే వేసుకుంటాను. మీరు కూడా ట్రై చేయండి ఒక మాట నెయ్యి వేసుకుని ఇలాగ లాస్ట్ అయితేని. ఇంకోటి ఏంటంటే ఇందులోనే మసాలా అన్నీ వేయించుకుని నెయ్యిలోని పచ్చిమిరపకాయలు వేసుకుని కూడా వేసుకోవచ్చు ఈ కర్రీకి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే ఇలా చేసుకున్నామంటేని. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. చేసుకున్నప్పుడు సూపర్ ఉంటుంది, అదిరిపోతుంది, వేరే లెవెల్లో ఉంటుందండి చేసుకున్నామంటే మనం. చపాతీలో కూడా బాగుంటుంది మటన్ కర్రీ, బిర్యానీలోకి, బగారా రైస్లో, కిచిడిలోకి కూడా బాగుంటుంది.
ఇలా చేసుకున్నామంటే ఇది సూపర్ ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేదు, పూర్తిగా చూడండి వీడియో అయితేనే అప్పుడు అర్థమవుతుంది కర్రీ ఎలా చేసుకుంటున్నాం అన్నదని. సగంలో ఆఫ్ చేస్తామంటే వీడియో ఎప్పుడు అర్థమవుదో, అందుకని పూర్తిగా చూస్తే బాగుంటుంది. మళ్ళీ ఇంకొక వీడియో కూడా ఇంకొక వీడియో చోటు వస్తాను, కొత్త వీడియో చోటి మంచి రెసిపీస్ ఒకటి వస్తానండి నేనైతేని, మీకు నచ్చేలాగా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.